Jangareddygudem పట్టణంలో నూతనంగా నిర్మించిన త్రినేత్ర ఆసుపత్రి హైదరాబాద్లోని మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రులను తలపించేలా ఉందని ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్ అభిప్రాయం వ్యక్తం చేశారు. జంగారెడ్డిగూడెం పట్టణంలోని అశ్వారావుపేట రోడ్లో నూతనంగా నిర్మించిన త్రినేత్ర ఆసుపత్రిని పోలవరం శాసనసభ్యులు చిర్రి బాలరాజుతో కలిసి ఎంపీ మహేష్ కుమార్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన ఆసుపత్రిని పరిశీలించి సంతృప్తిని వ్యక్తం చేశారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ అన్ని రకాల హంగులతో అత్యాధునిక వైద్య పరికరాలతో జంగారెడ్డిగూడెం పట్టణంలో త్రినేత్ర ఆసుపత్రిని నిర్మించడం అభినందనీయమన్నారు. కావున వైద్య సేవలు అవసరమైన వారు ఈ ఆసుపత్రిని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. తొలుత ఆసుపత్రి నిర్వాహకులు డాక్టర్ చవల నాగేంద్రబాబు, డాక్టర్ సుమత దంపతులు ఎంపీ, ఎమ్మెల్యేలకు ఘన స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో పలువురు ప్రముఖులు పాల్గొన్నారు.
ఇవాళ హాస్పిటల్ ఓపెనింగ్ కి త్రినేత్ర హాస్పిటల్ మన జంగారెడ్డిగూడెంలో పెట్టడం జరిగింది. ఎంతో హైఫైగా కట్టారు, బాగా కట్టారు. నాగేంద్ర గారిని అప్రిషియేట్ చేస్తున్నాం. ఎందుకంటే జంగారెడ్డిగూడెంలో కూడా ఇంత మంచి హాస్పిటల్ ఉండడం, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్, అది కూడా అందరూ కూడా ఈ సౌకర్యం వాడుకోవాలి. ఎందుకంటే ఎక్విప్మెంట్స్ అన్ని కూడా హై ఎండ్ ఎక్విప్మెంట్స్ పెట్టారు. ఈ హాస్పిటల్ కూడా హైదరాబాద్ లో ఒక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఎట్లా ఉంటుందో అలాగే ఉంది ఈ హాస్పిటల్ కూడా. అలాగే వాళ్ళ ఫ్యామిలీ, ఆయన వాళ్ళందరూ డాక్టర్సే. సో ఎలాంటి ఇష్యూ ఉన్నా కూడా ఈ హాస్పిటల్కి రావచ్చు. అలాగే ఇక్కడ చాలా మంది కార్యకర్తలు వచ్చారు. ప్రతి ఒక్కరిని కలిసి ఫోటోలు దిగాలని ఉంటుంది. అందరికీ కూడా తక్కువ టైం ఉండడం వల్ల, ఇంకొక ప్రోగ్రాం ఉండడం వల్ల కలవలేకపోయి ఉండొచ్చు. అందరు కూడా పెద్ద ఎత్తున వచ్చిన ప్రతి ఒక్కరు కార్యకర్తలకి, జనసేన కార్యకర్తలకి, టీడీపీ కార్యకర్తలకి, అలాగే బీజేపీ కార్యకర్తలకి ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలుపుకుంటున్నాను.